శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహోరసి భువి భావకాఖయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ నరో దేవీ సరస్వతీ వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా ఆదివరాహస్వామి హిరణ్యాక్షుడు వారిద్దరూ యుద్ధం చేస్తూ ఉన్నారు హిరణ్యాక్షుడు ప్రయోగించినటువంటి త్రిశూలాన్ని ఆదివరాహస్వామి ఛేదించాడు పూర్వము గరుత్మంతుడు దేవతలను జయించి అమృత కలసాన్ని తీసుకుని వెడుతూ ఉంటే ఇంద్రుడు గరుత్మంతుని మీద వజ్రాయుధాన్ని ప్రయోగించాడు అప్పుడు గరుత్మంతుడు ఏం చేశాడంటే తన రెక్కలలోని ఒక ఈకను తీసి ఆ ఇంద్రుడి వజ్రాయుధానికి ఎరగా వదిలేశాడు అంటే ఆ వజ్రాయుధము ఆ గరుత్మంతుని రెక్కలలోని ఒక భాగాన్ని కూడా ఛేదించలేకపోయింది ఆ రకంగానే ఆదివరాహస్వామి యొక్క చక్రాయుధాన్ని హిరణ్యాక్షుడి త్రిశూలము ఛేదించలేకపోయింది పరమాత్మ త్రిశూలాన్ని ఛేదించాడు హో విధురా త్రిశూలము ముక్కలు ముక్కలైపోవటం వలన దానవుడికి ఇంకా కోపము రెట్టింపయింది ఇక అప్పుడు ఆ హిరణ్యాక్షుడు ఏం చేశాడంటే పిడికిలి బిగించి బాగా ముడిచి బిగించి ప్రవృద్ధ రోష స కఠోర ముష్ఠిన ప్రహృత్య దేవదేవుని పైకి ఉరికి పెద్దగా గర్జిస్తూ లక్ష్మీదేవి నివాస స్థానమైనటువంటి శ్రీవత్సాంకితమైనటువంటి విశాలమైన స్వామి వక్షస్థలం మీద ఆ దానవుడు హిరణ్యాక్షుడు తన పిడికిలితో గృద్ది వెంటనే మాయమైపోయాడు ఆ విధంగా హిరణ్యాక్షుడు అంత గట్టిగా గృద్దిన ఆదివరాహస్వామికి పూలదండతో అనిపించింది పూలదండతో కొడితే ఒక ఏనుగు ఏ రకముగా కదలదో ఆ రకంగా ఆదివరాహస్వామి ఏమాత్రము చెలించకుండా నిలబడ్డాడు ఇక అప్పుడు హిరణ్యాక్షుడికి ఇంకా కోపం రెట్టింపై ఆ హిరణ్యాక్షుడు తనకు తెలిసినటువంటి అనేకమైన మాయలను చూపిస్తూ ఉన్నాడు ఎవరికి చూపిస్తున్నాడా మాయలు యోగమాయ ఈశ్వరే హరౌ సకల మాయలకు మూలమైనటువంటి యోగమాయను కూడా తన ఆధీనములో కలిగిన శ్రీహరికి పరమాత్మకు శ్రీమన్నారాయణునికి హిరణ్యాక్షుడు అనేక మాయలను చూపిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ